ఓం నమో వెంకటేశాయ. Welcome to Lakshmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో రేపటితో క్లోజ్ అవుతున్న ఆన్లైన్ లక్కీ డిప్ గురించి, అలాగే ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను, ఇంకా రేపు రిలీజ్ చేస్తున్న ఏప్రిల్ నెల సేవా టికెట్స్ గురించి, అలాగే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను ఈ వీడియో రూపంలో వివరించే ప్రయత్నం చేస్తానండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ని మీరు ప్రతిరోజు మిస్ కాకుండా ఉండడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ ని ఆన్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేటు అందరికంటే ముందుగా ఇన్స్టెంట్ గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరుగుతుంది. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయగలరు, ఇంకా షేర్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. ముందుగా మొదటి గడప ఆర్జిత సేవలకి ఆన్లైన్ లక్కీడిప్ లో జూన్ నెలకి సంబంధించి రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి మార్చి ఇరవయో తారీఖు అనగా రేపు ఉదయం పది గంటల వరకు మాత్రమే సమయం ఉందండి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే ఇంకా జూన్ నెలకి సంబంధించి ఈ మొదటి గడప ఆర్జిత సేవలకి ఆన్లైన్ లక్కీడిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోలేదో ఆ భక్తులందరూ కూడా ప్రతి ఒక్కరూ మిస్ కాకుండా రేపు ఉదయం పది గంటల లోపు ఈ లక్కీడిప్ కి రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఏప్రిల్ నెలకి సంబంధించిన తిరుమల తిరుపతి శ్రీవారి సేవని అడిషనల్ కోటా భక్తులు బుక్ చేసుకోవడానికి మార్చి ఇరవయో తారీఖు అనగా రేపు ఉదయం పది గంటలకు టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారు. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే తిరుమలలో కావచ్చు, తిరుపతిలో కావచ్చు ఏప్రిల్ నెలలో ఈ శ్రీవారి సేవలో పాల్గొనాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ కూడా రేపు ఉదయం తొమ్మిది గంటల యాభై తొమ్మిది నిమిషాల కల్లా ఈ శ్రీవారి సేవ డాట్ తిరుమల డాట్ ఓఆర్జీ అనే ఈ వెబ్సైట్ లో లాగిన్ అయి రెడీగా ఉండి ఈ సేవా టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. అలాగే తిరుమల పరకామణి సేవని ఏప్రిల్ మంత్ కు సంబంధించి అడిషనల్ కోటా భక్తులు బుక్ చేసుకోవడానికి మార్చి ఇరవయో తారీఖు అనగా రేపు ఉదయం పదకొండు గంటలకు టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే ఏప్రిల్ నెలలో తిరుమలలో ఈ పరకామణి సేవలో పాల్గొనాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ రేపు ఉదయం పది గంటల యాభై తొమ్మిది నిమిషాల కల్లా ఈ వెబ్సైట్ లో లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈ టికెట్స్ ని ఎలా బుక్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి లైవ్ లో step by step demo videos చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ వీడియోస్ యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోస్ ని కూడా ఒకసారి చూడగలరు. ఇకపోతే నిన్నటి ఈ రోజుటి దర్శనం వివరాలు. ముందుగా నిన్నటి రోజున అనగా మార్చి పద్దెనిమిదో తారీఖు సోమవారం రోజున అరవై ఐదు వేల యాభై ఒక్క మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా ఇరవై మూడు వేల నూట ఏడు మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే నాలుగు కోట్ల డెబ్బై ఎనిమిది లక్షల రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు కూడా తిరుమల కొండపై భక్తుల రద్దీ అయితే తగ్గింది. ఈ రోజు ఉదయం ఆరు గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు ఎక్కడా కూడా కంపార్ట్మెంట్ లో వెయిట్ చేసే పని లేకుండా డైరెక్ట్ క్యూ లైన్ ద్వారా స్వామివారి ధర్మ దర్శనంకు అనుమతించడం జరిగింది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా తిరుమలకు వచ్చి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి ఉదయం ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాల తరువాత ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్ లో కొత్తగా జాయిన్ అయ్యారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా ఆరు నుంచి ఎనిమిది గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయి సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే తిరుమల స్వామివారి దర్శనానికి వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈ రోజు తిరుపతిలో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ కావచ్చు, ఇంకా నడక మార్గం దివ్య దర్శనం టోకెన్స్ ను కావచ్చు తీసుకొని స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా రెండు నుంచి నాలుగు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈ రోజు three hundred rupees special entry దర్శనం టికెట్స్ ను కావచ్చు, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ను కావచ్చు, శీఘ్ర దర్శనం టికెట్స్ ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా రెండు నుంచి మూడు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేస్తానండి. ముందుగా వీరలక్ష్మి గారు, మేడం సుప్రభాతం సేవలో సెకండ్ పర్సన్ డీటెయిల్స్ ఇస్తాం కదా మేడం, ఆ పర్సన్ కి కుదరకపోతే ఆ ప్లేస్ ఇంకొకరు వెళ్ళొచ్చా మేడం అని అడుగుతున్నారు. అలా ఒకరి ప్లేస్ లో వేరొకరు స్వామివారి దర్శనంకి వస్తే అలో చెయ్యరండి. దర్శనం టికెట్స్ ను కావచ్చు, సేవా టికెట్స్ ను కావచ్చు, ఎవరి నేమ్ అండ్ ఐడి ప్రూఫ్లతో బుక్ చేసుకుంటారో ఆ పర్సన్ వస్తేనే ఆ టికెట్ పై స్వామివారి దర్శనం అలో చేస్తారు. ఆ పర్సన్ కాకుండా వేరే ఏ అదర్ పర్సన్ వచ్చినా ఆ టికెట్స్ పై స్వామివారి దర్శనం అలో చేయరు. భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే నెక్స్ట్ సుబ్రహ్మణి గారు, what is the minimum homam tickets book in online with darshanam ticket అని అడుగుతున్నారు. అలిపిరి వద్ద నిర్వహించే శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ విశేష హోమం టికెట్స్ ని పర్ డే కి వన్ ఫిఫ్టీ టికెట్స్ అంటే రోజుకు నూట యాభై టికెట్స్ చొప్పున టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తారండి. ఒక్క మొబైల్ నెంబర్ తో లాగిన్ అయి కేవలం ఒక్క హోమం టికెట్ ని మాత్రమే బుక్ చేసుకోగలము. ఆ టికెట్ పై ఇద్దరు పర్సన్స్ ఆ హోమంలో పాల్గొని హోమం అనంతరం తిరుమలకి చేరుకొని ఆ ఇద్దరు పర్సన్స్ స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. ఒక టికెట్ కాస్ట్ పదహారు వందల రూపాయలు ఉంటుంది. అలాగే నెక్స్ట్ యామిని గారు, హాయ్ అక్క, మేము ఏప్రిల్ మంత్ కి three hundred rupees tickets book చేసుకున్నాం, బట్ రాలేకపోతున్నాము, టికెట్ క్యాన్సిల్ చేస్తే మళ్ళీ బుక్ చేసుకోవచ్చా, ప్లీజ్ చెప్పండి అని అడుగుతున్నారు. దర్శనం టికెట్స్ ను కావచ్చు, సేవా టికెట్స్ ను కావచ్చు, వన్స్ ఒక్కసారి మీరు బుక్ చేసుకున్న తరువాత ఆ టికెట్స్ ని క్యాన్సిల్ చేసుకోవడానికి కానీ, వేరే తేదీకి పోస్ట్ పోన్ are pre phone చేసుకోవడానికి కానీ ఎలాంటి ఆప్షన్ లేదు. అండ్ మీకు అమౌంట్ కూడా రీఫండ్ రాదండి. మీరు ఒక్కసారి మీ ఆధార్ నెంబర్ తో త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్ ని బుక్ చేసుకున్నారు అంటే తిరిగి మళ్ళీ మీ ఆధార్ నెంబర్ తో ఈ త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ ని బుక్ చేసుకోవడానికి కంపల్సరీ ముప్పై రోజులు అంటే వన్ మంత్ గ్యాప్ ఉండాలండి. ఏప్రిల్ మంత్ కి మీరు త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ ని బుక్ చేసుకుని స్వామివారి దర్శనంకి రాలేకపోయినా మీ ఆధార్ నెంబర్ తో ఈ మంత్ ఇరవై ఐదో తారీఖు ఉదయం పది గంటలకు రిలీజ్ చేస్తున్న జూన్ మంత్ కు సంబంధించిన three hundred rupees special entry దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకోవచ్చు. బుక్ అవుతాయి, అందులో ఎలాంటి ఇబ్బంది ఉండదు.
అలాగే నెక్స్ట్ జష్మిత గారు, మేడం గారు నమస్తే, తిరుపతిలో గోవిందరాజు సత్రం వద్ద ఎస్ఎస్టీ టోకెన్స్ నిలిపేశారు అన్నారు, ఇప్పుడు ఎస్ఎస్టీ టోకెన్స్ ఇస్తున్నారా లేదా దయచేసి తెలియచేయండి మేడం అని అడుగుతున్నారు. తిరుపతి రైల్వే స్టేషన్ వెనక వైపున ఉన్న గోవిందరాజస్వామి సత్రాల్లో రెనోవేషన్ వర్క్ అనేది జరుగుతుందండి. ఈ వర్క్ కారణంగా గోవిందరాజస్వామి సత్రాల్లో ప్రస్తుతం ఇప్పటికీ కూడా ఆఫ్లైన్ లో ఎస్ఎస్టీ టోకెన్స్ కానీ అకామిడేషన్ కానీ టీటీడీ వారు ఇవ్వడం లేదు. ఈ రెండు కూడా నిలిపేయడం జరిగింది. తిరుపతిలో మీకు offline S S T tokens three places లో ఇస్తున్నారండి. ఒకటి తిరుపతి రైల్వే స్టేషన్ ముందు వైపున ఉన్న విష్ణు నివాసం, రెండు తిరుపతి ఆర్టీసీ బస్టాండ్ కి దగ్గరలో ఉన్న శ్రీనివాసం కాంప్లెక్స్, మూడు అలిపిరి బస్టాండ్ కి దగ్గరలో ఉన్న భూదేవి కాంప్లెక్స్. ఈ త్రీ ప్లేసెస్ లో కూడా ప్రతిరోజు తెల్లవారుజామున మూడు లేదా నాలుగు గంటలకి కౌంటర్స్ ని ఓపెన్ చేసి భక్తులకి ఆఫ్లైన్ లో ఎస్ఎస్టీ టోకెన్స్ అనేవి ఇస్తారండి. ఈ త్రీ ప్లేస్ లో మాత్రమే ఎస్ఎస్టీ టోకెన్స్ అనేవి ఇస్తారు. గోవిందరాజస్వామి సత్రాల్లో ఆఫ్లైన్ లో ఎస్ఎస్టీ టోకెన్స్ కావచ్చు, అకామిడేషన్ కావచ్చు ప్రస్తుతం ఇవ్వడం లేదు. భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే నెక్స్ట్ సన్ పవర్ గారు, ఓం నమో వెంకటేశాయ, అక్క నేను ఏప్రిల్ నెలలో three hundred rupees tickets book చేసుకున్నా, మళ్ళీ జూన్ నెలలో ఫ్యామిలీతో తిరుమలకు వెళ్ళాలి అనుకుంటున్నా, అప్పుడు త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనం టికెట్ బుక్ చేసుకోవచ్చా అక్క అని అడుగుతున్నారు. బుక్ చేసుకోవచ్చండి, బుక్ అవుతాయి. మీరు ఆల్రెడీ ఏప్రిల్ నెలకి టికెట్స్ బుక్ చేసుకున్నప్పటికీ జూన్ నెలలో మీ ఫ్యామిలీతో పాటుగా త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ ని మళ్ళీ మీరు బుక్ చేసుకొని మీ ఫ్యామిలీతో పాటు స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. అందులో ఎలాంటి ఇబ్బంది ఉండదు. అలాగే నెక్స్ట్ ప్రసాద్ గారు, మేడం గారు ఆఫ్లైన్ లక్కీ డిప్ లో సెలెక్ట్ అయితే నైట్ ఎన్ని గంటల వరకు టైం ఉంటుంది అమౌంట్ పే చేయడానికి అని అడుగుతున్నారు. తిరుమల కొండపై ఆఫ్లైన్ లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి సిఆర్ ఆఫీస్ వద్ద ఆఫ్లైన్ లక్కీ డిప్ ఆర్జిత సేవా కౌంటర్స్ ని ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఓపెన్ లో ఉంచుతారండి. ఈ లోపు ఎవరైతే ఆఫ్లైన్ లక్కీ డిప్ కి రిజిస్ట్రేషన్ చేసుకుంటారో ఆ భక్తులందరికీ సంబంధించిన ఆఫ్లైన్ లక్కీ డిప్ రిజల్ట్ ని సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల నుంచి ఆరు గంటల మధ్యలో టీటీడీ వారు అనౌన్స్ చేస్తారు. అలా అనౌన్స్ చేసిన తర్వాత ఎవరైతే ఆఫ్లైన్ లక్కీ డిప్ లో సెలెక్ట్ అయ్యారో ఆ భక్తులందరికీ కంగ్రాచులేషన్స్ తెలుపుతూ మెసేజెస్ అనేది వస్తాయి. ఆ వచ్చిన మెసేజ్ లోనే మీరు ఆ సేవకి అమౌంట్ పే చేయడానికి పే లింక్ ఆప్షన్ అనేది ఎనేబుల్ అవుతుంది. మీరు ఆ పే లింక్ ఆప్షన్ పై క్లిక్ చేసుకొని మీ మొబైల్లోనే మీరు ఆ సేవా టికెట్ కి అమౌంట్ పే చేసి టికెట్ ని కన్ఫర్మ్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు మొబైల్లో పే లింక్ ఆప్షన్ ద్వారా అమౌంట్ పే చేయలేరు అనుకోండి, అలాంటి భక్తులందరూ రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల లోపు సేమ్ అదే ఆర్జిత సేవా కౌంటర్స్ వద్దకి చేరుకొని ఆ సేవా టికెట్ కి అమౌంట్ పే చేసి టికెట్ ని కన్ఫర్మ్ చేసుకోవాలి. అయితే ఇక్కడ ముఖ్యంగా గమనించుకోవాల్సింది, ఆఫ్లైన్ లక్కీ డిప్ లో సెలెక్ట్ అయినటువంటి భక్తులు ఆ టికెట్ కి అమౌంట్ అనేది యూపీఐ ద్వారా కానీ లేదా కార్డ్స్ ద్వారా కానీ మాత్రమే పే చేయాల్సి ఉంటుందండి. బై క్యాష్ అమౌంట్ అనేది తీసుకోవట్లేదు. ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే నెక్స్ట్ శివకృష్ణ గారు, హాయ్ మేడం, శ్రీవారి సేవ టికెట్స్ ఆన్లైన్ లో ఇస్తారా లక్కీ డిప్ కాకుండా అని అడుగుతున్నారు. శ్రీవారి సేవ అంటే స్వచ్ఛంద వాలంటీర్ సేవని భక్తులు బుక్ చేసుకోవడానికి టీటీడీ వారు ఆన్లైన్ లోనే రిలీజ్ చేస్తారండి.
ఏప్రిల్ మంత్ కి సంబంధించిన అడిషనల్ శ్రీవారి సేవ తిరుమల తిరుపతికి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి రేపు ఉదయం పది గంటలకు టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారు. ఒకవేళ మీరు జూన్ నెలకి సంబంధించిన ఈ శ్రీవారి సేవని బుక్ చేసుకోవాలి అంటే మార్చి ఇరవై ఏడో తారీఖు ఉదయం పదకొండు గంటలకి తిరుమల తిరుపతికి సంబంధించిన జూన్ నెల శ్రీవారి సేవని ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారు. అలాగే జూన్ నెలకి సంబంధించిన తిరుమల నవనీత సేవని మార్చి ఇరవై ఏడో తారీఖు మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారు. ఇంకా జూన్ నెలకి సంబంధించిన తిరుమల పరకామణి సేవని మార్చి ఇరవై ఏడో తారీఖు మధ్యాహ్నం ఒంటి గంటకు టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి. దీన్ని గమనించుకొని మీరు ఏప్రిల్ నెలకి సంబంధించి శ్రీవారి సేవని బుక్ చేసుకునేలా ఉంటే రేపు శ్రీవారి సేవ డాట్ తిరుమల డాట్ ఓఆర్జీ వెబ్సైట్ లో లాగిన్ రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోగలరు. ఒకవేళ మీరు జూన్ నెలకి సంబంధించిన శ్రీవారి సేవని బుక్ చేసుకోవాలి అంటే మార్చి ఇరవై ఏడో తారీఖు ఆ వెబ్సైట్ లో లాగిన్ రెడీగా ఉండి బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. అలాగే నెక్స్ట్ రాజేష్ గారు, ఓం నమో వెంకటేశాయ, సుప్రభాతం సేవకి సెలెక్ట్ అయిన వారు అదే రోజు కళ్యాణం వంటి ఆర్జిత సేవలు కూడా రిజర్వ్ చేసుకునే అవకాశం ఉంటుందా తెలియజేయగలరు అని అడుగుతున్నారు. ఆన్లైన్ లక్కీడిప్ లో మొదటి గడప ఆర్జిత సేవలకి సెలెక్ట్ అయినటువంటి భక్తులు అదే తేదీకి వేరొక దర్శనం టికెట్ ని కూడా బుక్ చేసుకొని అదే రోజు రెండు సార్లైనా స్వామివారిని దర్శనం చేసుకోవచ్చండి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు జూన్ పదో తేదీకి ఆన్లైన్ లక్కీడిప్ లో సుప్రభాతం సేవకి సెలెక్ట్ అయ్యారు అనుకోండి, మీరు అదే రోజుకి అంటే జూన్ పదో తేదీకే మూడు వందల రూపాయల దర్శనం టికెట్ ని కావచ్చు, లేదా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్ ని కావచ్చు, లేదా కళ్యాణోత్సవం ఊంజల్ సేవ వంటి ఆర్జిత సేవా టికెట్ ని కావచ్చు. ఇలా మీరు ఏ దర్శనం టికెట్ నైనా కూడా బుక్ చేసుకొని అదే రోజు రెండు సార్లైనా స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. అందులో ఎలాంటి ఇబ్బంది ఉండదండి. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత దర్శనం వివరాలను ఇంకా శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్ గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.